ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో నవదుర్గల అవతారాల్లో 9వ అవతారం siddhidatridurga అవతారం గురించి తెలుసుకుందాము. హిందూ మాతృదేవత మహాదేవి యొక్క నవదుర్గ అంశాలలో 9వ మరియు చివరి అవతారము. నవరాత్రులలో 9వ రోజు ఈ అమ్మవారిని పూజిస్తారు. ఆమె పేరు యొక్క అర్థము సిద్ధి అంటే అద్వితీయ శక్తి లేదా ధ్యాన సామర్థ్యము, మరియు ధాత్రి అంటే ఇచ్చేవాడు లేదా ప్రదానం చేసేవాడు. ఆమె అన్ని దైవిక ఆకాంక్షలను నెరవేరుస్తుంది. శివుని శరీరం యొక్క ఒకవైపు సిద్ధిదాత్రి దేవి అని నమ్ముతారు. అందువల్ల శివుడు అర్ధనారీశ్వరుడు అనే పేరుతో కూడా పిలువబడ్డాడు. వేద గ్రంథాల ప్రకారము శివుడు ఈ దేవిని ఆరాధించడం ద్వారా సకల సిద్ధులను పొందాడు. పురాణ కథనం గురించి తెలుసుకుందాం. విశ్వం పూర్తిగా చీకటితో నిండిన భారీ శూన్యంగా ఉన్న సమయంలో ప్రపంచం గురించి ఎక్కడా సూచనలు లేవు. కానీ అప్పుడు ఎప్పుడూ ఉనికిలో ఉన్న ఒక దివ్య కాంతి కిరణము శూన్యంలోని ప్రతి చోట ప్రకాశిస్తూ ప్రతి చోట వ్యాపించింది. అకస్మాత్తుగా అది ఒక నిర్దిష్ట పరిమాణాన్ని తీసుకోవడం ప్రారంభించింది. చివరకు మహాశక్తి దేవి తప్ప మరెవరి వల్ల కాలేదు. ఒక దివ్య శక్తిగా కనిపించింది. సర్వోన్నత దేవత బయటికి వచ్చి బ్రహ్మ, విష్ణు మరియు శివ అనే మూర్తులకు జన్మనిచ్చింది. ప్రపంచం కోసము తమ విధులను నిర్వర్తించడంలో వారి పాత్రలను అర్థం చేసుకోవడానికి ముగ్గురు ప్రభువులకు ఆమె సలహా ఇచ్చింది. మహాశక్తి దేవి మాటలను అనుసరించి త్రిమూర్తులు సముద్ర ఒడ్డున కూర్చొని చాలా సంవత్సరాలు తపస్సు చేశారు. సంతోషించిన దేవి సిద్ధిదాత్రి రూపంలో వారి ముందు ప్రత్యక్షమైంది. ఆమె వారికి వారి భార్యలను ప్రసాదించింది. ఆమె లక్ష్మిని సృష్టించింది. సరస్వతి మరియు పార్వతీ వాటిని వరుసగా విష్ణువు, బ్రహ్మ మరియు శివునికి ఇచ్చింది. దేవత సిద్ధిదాత్రి బ్రహ్మకు లోకాల సృష్టికర్తగా, విష్ణు సృష్టిని మరియు దాని జీవరాశులను సంరక్షించే పాత్రను, శివునికి సమయం వచ్చినప్పుడు లోకాలను నాశనం చేసే పాత్రను అప్పగించారు. వారి శక్తులు వారి వారి భార్యల రూపంలో ఉన్నాయని, వారు తమ పనులు నిర్వర్తించడానికి సహాయం చేస్తారని ఆమె వారికి చెప్తుంది. దేవత వారికి దైవిక అద్భుత శక్తులను కూడా అందిస్తానని, అది వారి విధులను నిర్వర్తించడంలో వారికి సహాయపడుతుందని హామీ ఇచ్చింది. ఇలా చెప్తూ ఆమె వారికి అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రకామ్యం, ఈశత్వం మరియు వశిష్టత్వం అనే 8 అద్వితీయ శక్తులను ప్రసాదించింది. అనిమ అంటే శరీరాన్ని చిన్న ముక్కగా తగ్గించడం. మహిమ అంటే తన శరీరాన్ని అనంతంగా పెద్ద పరిమాణంలో విస్తరించడం. గరిమ అంటే అనంతంగా భారంగా మారడం. లగిమ అంటే బరువు లేనిది. ప్రాప్తి అంటే సర్వవ్యాపకత్వం.
ప్రాకంప్యం అంటే కోరుకున్నది సాధించడం. ఈశత్వం అంటే సంపూర్ణంగా ప్రభువును కలిగి ఉండడం. వశితత్వం అంటే అందరినీ ఆధీనంలోకి తెచ్చే శక్తి. సిద్ధిదాత్రి దేవి త్రిమూర్తిని ప్రసాదించిన 8 అత్యున్నత సిద్ధులే కాకుండా ఆమె వారికి 9 సంపదలు మరియు 10 రకాల అద్వితీయ శక్తులు లేదా సామర్థ్యాలను ప్రసాదించిందని నమ్ముతారు. ఈ రూపంలో దుర్గా పద్మం మీద కూర్చొని 4 చేతులతో ఉంటుంది. ఆమె శంఖము, చక్రము, గద మరియు కమలాన్ని కలిగి ఉంటుంది. ఈ రూపంలో దుర్గ అజ్ఞానాన్ని తొలగిస్తుంది మరియు ఆమె బ్రహ్మను గ్రహించడానికి జ్ఞానాన్ని అందిస్తుంది. ఆమె చుట్టూ సిద్ధులు, గంధర్వులు, యక్షులు, దేవతలు మరియు అసురులు ఆమెను పూజిస్తారు.